హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజైతే మీకు క్యారెట్తో గోధుమ రవ్వ వడియాలు పక్కా కొలతలతో చూపిస్తాను. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం నార్మల్గా పట్టుకునే వడియాల కన్నా ఈ క్యారెట్ వేయడం వల్ల చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. దీనికి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూసేవాళ్ళు ముందుగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు క్యారెట్ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా సగ్గుబియ్యాన్ని చిన్న టీ గ్లాస్తో తీసుకొని నాలుగు గంటల ముందే మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని అందులో మీరు ఏ గ్లాస్తో కొలత తీసుకుంటున్నారో అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. ఎనిమిది గ్లాసులు వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి బాగా మరగనివ్వాలి. మనకి సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోవాలండి. అలా ఉడికిన తరువాత ముందుగా మనం మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు అల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను కదా, దానికి నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న అల్లం ముక్క బాగా దంచి అందులో కలిపేసుకోవాలి. మస్ ఎసరు బాగా మరిగేటప్పుడు, అలా బాగా మరిగి సగ్గుబియ్యం ఉడికేటప్పుడు మనం ఈ బొంబాయి రవ్వ అనేది వేసుకోవాలి. దీనికి మనం ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండు క్యారెట్ అయితే తీసుకోవాలి. మామూలుగా అయితే క్యారెట్ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను క్యారెట్ కనబడతాయి కదా అని అందులో క్యారెట్ని తురుము తీసుకున్నాను. తురుము తీసుకోవడం వల్ల మనం క్యారెట్ని తిన్నామనే స్పైసీనెస్ మనకు కనబడుతుంది. ఇంకా బొంబాయి రవ్వ కూడా వేసేసి శుభ్రంగా బాగు చేసుకోవాలి. బొంబాయి రవ్వని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బొంబాయి వడియాలు మనం ఎలా చెప్తే అలాగే వస్తాయి. ఎందుకంటే మనకి బియ్యం పిండి మీద బొంబాయి రవ్వ వడియాలు అయితే చాలా బాగా వస్తాయి. నేను వీడియో తీయడం వల్ల రవ్వని కొంచెం కొంచెంగా వేస్తున్నాను. మీరు కొంచెం పెద్ద గిన్నెతో పెట్టుకుంటే కనుక ఒక పెద్ద లోటాతో అయితే తీసుకోండి రవ్వ. దానికి ఎనిమిది గ్లాసులు రవ్వ వేసుకొని ఒక ఒక గ్లాసు మనం రవ్వ వేసుకోవాలి. మొత్తం తొమ్మిది అయితే కొలత అయితే మీకు తొమ్మిది గ్లాసులు లెక్క వస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ వడియాలు మనం కవర్ మీద కానీ చీర మీద కానీ పట్టుకోవచ్చు. చీరలు రాని వారికి చీరతో కవర్లు తెచ్చుకొని వేసుకోండి. కానీ కవర్లతో వేసేటప్పుడు అది పిండి బాగా చల్లారిన తర్వాత వేసుకోండి, వేడివేడిగా వేయద్దు.
మనం కవర్ మీద వేసినప్పుడు వడియంలాగా పడేలాగా మనం పిండిని చిక్కగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు క్యారెట్ని అయితే తీసుకొని తురుమేసి పెట్టుకున్నాను. మనం పిండి దగ్గరికి అవుతున్నప్పుడు ఈ క్యారెట్ తురుముని కూడా వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెడితే కనుక మీకు పిండి అనేది చిక్కగా అవుతుంది. అంటే క్యారెట్ మనం కొంచెం ఉడకాలి. ఉడికేదాకా మనం సిమ్లో పెట్టుకుంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో మీకు క్యారెట్ కూడా ఉడుకుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చిక్కబడుతుంది. అలా చిక్కబడిన తర్వాత మీరు ఎక్కడైతే వడియాలు పట్టాలనుకుంటున్నారో అక్కడికి తీసుకువెళ్ళి కొంచెం చిన్న చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా వడియాలు అనేది పట్టుకోవచ్చు. చూసారు కదా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం వడియాలు అనేది పట్టుకుందాము. నేను ఇక్కడ కవర్ మీద అయితే పెడుతున్నానండి. కవర్ అయితే మనకి పట్టేటప్పుడు పిండి బాగా చల్లారిపోవాలి. అలా చల్లారిన తర్వాత పట్టుకోవాలి. కావాలంటే మీరు కాటన్ క్లాత్తో అయినా సిల్క్ క్లాత్ అయినా కూడా ఈ వడియాలు అనేది పట్టుకోవచ్చు. కానీ నార్మల్ వడియాలకి ఈ క్యారెట్ వడియాలకి చాలా డిఫరెన్స్ అనేది కనిపించింది నాకు. టేస్ట్లో అయితే చాలా బాగుంది. యూట్యూబ్లో చాలామంది పడుతున్నారు కానీ ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం స్టా చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. కంపల్సరీ ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులోనే మనం క్యారెట్ తురుము తురుము కింద వేసుకున్నాం కాబట్టి క్యారెట్ కూడా మధ్యలో మనం తినేటప్పుడు పళ్ళకు తగులుతూ చాలా టేస్టీగా కనప టేస్టీగా ఉంటుంది. ఒక వన్ డే అయితే సరిపోతుందండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మీకు క్యారెట్ కూడా మధ్య మధ్యలో కనిపిస్తుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం వేసుకుంటే కనుక హెల్దీ టేస్టీ గోధుమ రవ్వ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.